తిరుపతి చిత్తూరు జిల్లాకు సంబంధించి శ్రీకాళహస్తి మహిళా డిగ్రీ కాలేజీలో ఈరోజు అనగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఏడవ తేదీ నాడు జరిగిన చిత్తూరు తిరుపతి జిల్లాల బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ కమిటీ ఎలక్షన్లలో బొల్లినేని జగన్నాథం నాయుడును అసోసియేషన్ చైర్మన్గా ఏకగ్రీవంగా అసోసియేషన్ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. మొన్నటి వరకు
రౌడీ షీట్ ఉంది, నా భార్య పైన రౌడీ షీట్ ఉంది, మా మామ పైన రౌడీ షీట్ ఉంది. అన్ని కేసులు అన్నీ చూసుకుంటున్నాడు. ఎప్పుడు ముఖ్యంగా తప్పకుండా పోవాలనే పరిస్థితుల్లో మాత్రమే నేను కోర్టుకు వెళ్తా ఉంటా. నా మీద సుమారు ఒక నాలుగైదు ఐదారు కేసులు ఉన్నాయి. దానికి కారణం కూడా ఏంటంటే ఎక్కడికెక్కడ మనం ఎడదోలని ఎడదోలి అది చేయాలి అది చేయాలన్నా కూడా మరి వాడు సొంత లాభం కోసం వాళ్ళు అమ్ముడు పోయే పోయే పరిస్థితుల్లో నాకు ఇబ్బందులు వచ్చినాయి. అయినా నేనైతే వెన్ను చూపించలేను. అయినా గత రెండు సంవత్సరాలుగా నా బైపాస్లో నా షాప్ దగ్గర, నా సొంత షాప్ దగ్గర జేకే స్టీల్ అనే షాప్ ఉంది నాకు.
ఆకలి తీర్చే అన్నదాత జగన్నాథం నాయుడు అందరూ అనుకున్నారు. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి యువతరానికి అండగా నేనుంటా, మీ భవిష్యత్తు రేపటి తరానికి బంగారు బాట వెయ్యాలంటూ అసోసియేషన్ చైర్మన్గా ఏకగ్రీవంగా అసోసియేషన్ సభ్యులు ఎన్నుకోవడం శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జగన్నాథం నాయుడు మాట్లాడుతూ, నా మీద విశ్వాసముంచి నాకు బాల్ బ్యాడ్మింటన్ సభ్యులు, క్రీడాకారులు నాకు అప్పగించిన పదవికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు సంవత్సరాలలో ఈ రెండు జిల్లాల నుండి బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారులను మంచి ఉన్నత స్థాయికి తీసుకువచ్చేలా కృషి చేస్తానని, అందుకు శ్రీకాళహస్తి ఈశ్వరుడు నాకు మనోధైర్యాన్ని పుష్కలంగా ఇచ్చాడని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బోర్డు
రౌడీ షీట్ ఉంది, నా భార్య పైన రౌడీ షీట్ ఉంది, మా మామ పైన రౌడీ షీట్ ఉంది. అన్ని కేసులు అన్నీ చూసుకుంటున్నాడు. ఎప్పుడు ముఖ్యంగా తప్పకుండా పోవాలనే పరిస్థితుల్లో మాత్రమే నేను కోర్టుకు వెళ్తా ఉంటా. నా మీద సుమారు ఒక నాలుగైదు ఐదారు కేసులు ఉన్నాయి. దానికి కారణం కూడా ఏంటంటే ఎక్కడికెక్కడ మనం ఎడదోలని ఎడదోలి అది చేయాలి అది చేయాలన్నా కూడా మరి వాడు సొంత లాభం కోసం వాళ్ళు అమ్ముడు పోయే పోయే పరిస్థితుల్లో నాకు ఇబ్బందులు వచ్చినాయి. అయినా నేనైతే వెన్ను చూపించలేను. అయినా గత రెండు సంవత్సరాలుగా.
మెంబర్స్, కళాశాల ప్రిన్సిపల్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.